Hello everyone, welcome to ArunGeeks Telugu channel. మీ జీవితంలో ఎప్పుడైనా రిచ్ కిడ్స్ని చూసినప్పుడు లేదా సెలబ్రిటీస్ పిల్లల్ని చూసినప్పుడు, ధనవంతుల కుటుంబాన్ని చూసినప్పుడు ఆ కుటుంబంలో నేను ఎందుకు పుట్టలేదు అని మీరు ఆలోచించారా? అలా పుట్టి ఉంటే బాగుండును అని ఎప్పుడైనా అనుకున్నారా? అయితే అలాంటి అవకాశం మీకుందని తెలిస్తే ఆశ్చర్యంగా ఉంది కదూ? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రతి మనిషి తన జీవితంలో ఉన్నత స్థితిగా ఎదగడానికే ఒక జన్మని తీసుకుంటాడు. మీరు తీసుకున్న జన్మ కూడా ఉన్నతంగా ఎదగడం కోసమే ఈ జన్మను మీరు తీసుకోవడం జరిగింది. అయితే మీరు జన్మ తీసుకున్న పర్పస్ని మీరు మర్చిపోవడం వల్ల మీ జీవితంలో మీరు ఇప్పుడు కష్టాలని, నష్టాలని, ఇబ్బందులని ఎదుర్కొంటున్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? ప్రతి మనిషికి ఇదే చివరి జన్మ అని చాలామంది అనుకుంటారు, లేదా మరొక జన్మ ఉందో లేదో తెలియదు అని భ్రమపడుతుంటారు. కొంతమంది అయితే ఉన్నది ఒకటే జీవితం, ఆ తర్వాత జీవితాన్ని ఎవరు చూశారు అనుకుంటారు. మీరు ఒక విషయం గమనించాలి. హిందూ ధర్మం ప్రకారం భగవంతుడే అనేక జన్మల్లో అనేక రూపాల్లో తన యొక్క కర్మలను నెరవేర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ పుడుతూ వచ్చాడు. జనులందరి కోసం ఆయన ముందుకు కొనసాగుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తన యొక్క జీవిత కాలంలో ప్రతిసారి నా తండ్రి ఇష్టాన్ని నేను నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చాను అని చెప్పాడు. ప్రతి మనిషికి కూడా తన యొక్క జీవితంలో తను తీసుకున్న జన్మలో తన యొక్క టాస్క్ను కంప్లీట్ చేయడానికే ఈ లోకానికి వస్తాడు. కానీ మీరు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మీరు తీసుకున్న మీ జీవిత గమ్యాన్ని మీరు నెరవేర్చాలనుకున్నటువంటి విషయాలని మర్చిపోయి ఈ లోకంలో మీరు కాల ప్రవాహంలో ప్రయాణిస్తూ మీ గమ్యాన్ని మర్చిపోయి కష్టాలకి, నష్టాలకి, ఇబ్బందులకి గురవుతుంటారు. ప్రపంచంలో సక్సెస్ అయిన ఎవరైనా సరే కొంతకాలం టైం తీసుకొని తమలోకి తాము ఇన్నర్ జర్నీ చేసి తమ యొక్క పర్పస్ని కనుక్కున్న తర్వాతనే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ యొక్క గమ్యాన్ని మీరు ఎలా మర్చిపోతారు? మీ గమ్యాన్ని మీరు ఎలా తీసుకుంటారు? అనేక విషయాలని నేను తెలియజేస్తాను. మీరు ఎప్పుడైతే పరమాత్మలో లీనమవడానికి ప్రయత్నిస్తూ ఉంటారో మీ జీవితంలో, అంటే ఈ శరీరంతో మీరు ఉన్నన్ని నాళ్ళు మీరు నెరవేర్చని విషయాలు మీరు పరమాత్మలో లీనం అవ్వకుండా అడ్డంగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మిమ్మల్ని గైడ్ చేసే ఒక మెంటార్ లేదా దేవతలు లేదా దేవదూతలు మీకు ఒక టాస్క్ ఇచ్చి ఈ భూమి మీదకి మళ్ళీ తిరిగి పంపిస్తారు. ఈ భూమి మీదకి వచ్చే నాటికే మీరు తల్లిదండ్రులను ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలాంటి ప్రదేశంలో జన్మించాలో ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడి నుండే మీ యొక్క అసలైన పోటీ ప్రారంభమవుతుంది. మీరు ఎప్పుడైతే తల్లిదండ్రులను ఎంచుకుంటారో తల్లి గర్భంలోనికి మీరు ప్రవేశించాలి అనుకున్నప్పుడే మీకంటే కొన్ని మిలియన్స్ మంది ఆ దారిలో ఉంటారు. అక్కడ నుండే మీ మొదటి ప్రయాణం, మొదటి పోరాటం స్టార్ట్ అవుతుంది. మీరు అక్కడ గెలిచి తల్లి గర్భంలోనికి మీరు వెళ్ళి ఆ ఆనందంలో మీ యొక్క టాస్క్ని, మీరు తీసుకున్నటువంటి జీవిత గమ్యాన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మీరేం చేస్తారంటే తల్లి గర్భంలో ఉన్న ఆ తొమ్మిది నెలలు మీరు బయటి ప్రపంచాన్ని మర్చిపోయి, అంటే మీరు ఏదైతే టాస్క్ తీసుకొని ఒక ఉన్నత స్థానం నుండి తల్లి గర్భంలోనికి వచ్చారో ఆ విషయాలన్నీ మర్చిపోయి తల్లి గర్భంలోనే తల్లితో ఆడుతూ ఆ గర్భంలోనే అదే ప్రపంచంగా భావించి మీరు జీవిస్తూ ఉంటారు.
ఆ క్రమంలో తల్లి ఎప్పుడైతే మిమ్మల్ని బయటికి పంపించడానికి ప్రయత్నిస్తుందో మీలో ఒక తెలియని భయం ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడి నుండి మీరు చూసేది మరణమే. బయట ఉన్న మీ తల్లిదండ్రులకి మీరు తీసుకునేది జన్మ అయితే తల్లి గర్భంలో ఉన్న మీకు అది మరణం లాంటిది. ఇప్పుడు ఎలాగైతే మరణం తర్వాత ఏం సంభవిస్తుందో తెలియని అయోమయ స్థితిలో అందరున్నారో, తల్లి గర్భంలో నుండి బయటికి వచ్చే శిశువు కూడా అది మరణం లాగానే భావించి బయటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితిలో ఉంటాడు. అందుకనే పుట్టగానే ఏడుపు లంకించుకుంటాడు. అలాంటప్పుడు మీ యొక్క టాస్క్ని, మీరు తీసుకున్న జీవిత పర్పస్ని, మీ యొక్క జన్మకు కావలసినటువంటి మీ జన్మ రహస్యాన్ని మర్చిపోయి పుడతారు. మీరు జన్మ తీసుకున్న తర్వాత కాలక్రమేణా మీరు ఎదుగుతూ ఉంటారు. ఎదుగుతున్న క్రమంలో మొదటి ఆరు నెలలు మీకు మీ గత జన్మ తాలూకు విషయాలని లేదా మీరు తీసుకున్న పర్పస్ని మీకు గుర్తు చేయడానికి మీ యొక్క మెంటర్స్ అంటే తదాస్తు దేవతలు లేదా దేవదూతలు మీకు గుర్తుకు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీలో కొత్త విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస మొదలవుతుందో అప్పటి నుండి మీరు మీ యొక్క గమ్యాన్ని మర్చిపోయి మీరు కొత్తగా మీకంటూ ఒక లక్ష్యాన్ని ముందుకు పెట్టుకొని కొనసాగుతూ ఉంటారు. ఇలా మీరు కొనసాగుతూ మీ యొక్క అసలైన పర్పస్ని మర్చిపోయి మీది కాని గమ్యం కోసం, మీది కాని లక్ష్యం కోసం బ్రతుకుతూ ఉంటారు. ఒకవేళ మీరు వెళ్ళే దారి మీ యొక్క పర్పస్ ప్రకారం లేకపోయినట్లయితే మీరు అందులో సక్సెస్ని చూడలేకపోతారు. సో ఇప్పుడు మరి ఏం చేయాలి? ఏం చేయాలంటే మీ జీవితంలో మీ పర్పస్ ఏంటో మీకు తెలియాలి అంటే మీలో ఉన్న నిశ్శబ్దాన్ని మీరు చేరుకోవాలి. ఈ నిశ్శబ్దాన్ని మీరు చేరుకున్న రోజు మీ గమ్యం ఏంటో మీకు తెలుస్తుంది. చాలా వరకు మన జీవితంలో చాలా విషయాలని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. మనకేం కావాలో మీరు ముందుగా తెలుసుకోవాలి. ఉదాహరణకి చిన్ననాటి నుండి కొద్ది రోజులు ఎదిగే వరకు మీకేం కావాలో ఎదుటి వారికి చెప్తూ ఉంటారు. ఉదాహరణకి పసిబాలురుగా ఉన్నప్పుడే మీకు చేదు విషయాలు తగినా, మీకు ఇష్టం లేని ఆహార పదార్థాలను పెట్టినా మీరు వాటిని తిరస్కరిస్తారు. మీకేం కావాలో తల్లిదండ్రులని అప్పుడు ధైర్యంగా అడుగుతారు. కానీ ఎదుగుతున్న కొద్దీ మీకేం కావాలో మీరు అడగడం మర్చిపోయి మీకేం కావాలో కనీసం ఒక పది విషయాలను కూడా గుర్తించుకోలేకపోతారు. ఇక్కడ మీకేం కావాలో దానిని మీరు క్లియర్గా చెప్పగలగాలి, క్లియర్గా రాసుకోగలగాలి. మీకేం కావాలో మీతో మీరు చెప్పుకోగలగాలి. కనీసం మీ జీవితం మొత్తంలో ఒక ముప్పై విషయాలని మీకేం కావాలో వాటిని చెప్పుకోగలిగినాడు మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇలాంటి యొక్క క్లియరెన్స్ మీకు రావాలి అంటే మొదటగా మీలో ఉన్న నిశ్శబ్దాన్ని మీరు చేరుకోవాలి. సో ఇలా మీ యొక్క లైఫ్ పర్పస్ని కనుక మీరు తెలుసుకుంటే మీ జీవితంలో మీరు సక్సెస్ అవ్వడానికి గురువులు, దేవతలు, మెంటర్స్, కాస్మిక్ ఎనర్జీ, యూనివర్స్, దేవుడు వీరందరూ కలిసి మీ సక్సెస్ కోసం హెల్ప్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్లో మీ పర్పస్ని మీరు మర్చిపోయి ఉన్నట్లయితే మీరు ఇప్పుడు కష్టాల్లో ఉన్నట్టు. మీ పర్పస్ని మీరు తెలుసుకుంటే మీరు సక్సెస్ వేలో ఉన్నట్టు. మీ పర్పస్ని కనుక మీరు మర్చిపోయి ఉన్నట్లయితే ArunGeeks Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ లైఫ్ పర్పస్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే my life purpose అని కామెంట్ రూపంలో లేదా పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో నాకు తెలియజేయండి. సక్సెస్ని చూడాలి అంటే మీ జీవితం యొక్క గమ్యం ఏంటో మీకు తెలియాలి. అల్టిమేట్గా ప్రతి మనిషి కూడా తను ఈ భూమి మీద ధనవంతుడిగా మారేంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటూ ఉంటాడు. ఇది సత్యం.
ఎందుకంటే అసలైన సంపదని మీరు సంపాదించుకునే అంతవరకు మళ్ళీ ఈ జన్మని మీరు పొందుతూనే ఉంటారు. నేను ఇంకో విషయం చెప్తాను. ఈ జీవితంలో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సంపదను మీరు సృష్టించుకొని ధనవంతులుగా మారి ఈ దరిద్రికి, ప్రకృతికి, నీ తోటి వాళ్ళకి నీవెప్పుడైతే సహాయపడగలుగుతావో మేబీ ఇదే నీ యొక్క ఉన్నత జన్మ అవుతుందేమో. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఉన్నత జన్మగా ఈ యొక్క బాడీని వదిలేస్తారో అప్పుడు మీరు పరమాత్మ దగ్గరికి, అంటే ఉన్నత ఆకాశానికి మీరు చేరుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ భూమి మీద పుట్టాల్సిన అవసరమే మీకు ఏర్పడదు. కాబట్టి మీ జీవితంలో మీ పర్పస్ని వీలైతే ఈ జన్మలోనే ఫుల్ఫిల్ చేయండి. విరివిగా డబ్బు సంపాదించండి, విరివిగా ఖర్చు చేయండి, విరివిగా సహాయం చేయండి. మీ లైఫ్లో మీకున్న కొద్ది సమయంలోనే మీరు ఎంతో సృష్టించవచ్చు. ఎందుకంటే మీలో ఉన్న భగవంతుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఎందుకంటే మీరే భగవంతులు కాబట్టి. మీ లైఫ్లో మీ పర్పస్ని తెలుసుకొని మీరు ముందుకు కొనసాగడానికి నేను కండక్ట్ చేయబోయే ఆన్లైన్ క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి. మీ జీవితంలో ముప్పై రోజుల్లో అనేక మిరాకిల్స్ని మీరు చూస్తారు. ఈ క్లాస్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి my life purpose training అని చెప్పి నాకు మెసేజ్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్ వివరాలని త్వరలో నేను మీకు తెలియజేస్తాను. Thank you, thank you very much. Please watch ArunGeeks Telugu channel and please subscribe, please share this video. Thank you, thank you very much.